ISR9 news కి స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణంలో మున్సిపాలిటీ సిబ్బంది పని, పని నిర్వాహకం చూస్తే ప్రజలు నవ్వుకుంటున్నారు, అసహ్యించుకుంటున్నారు. కోదాడ రోడ్లో ఉన్న శ్రీ చైతన్య స్కూల్ దగ్గర డ్రైనేజీ వాటర్ రోడ్డుపై మురికి నీరు నిల్వ ఉండడం దౌర్భాగ్యకరం. స్కూల్ పిల్లలు రోడ్డు మీద రావడానికి దారి లేక స్కూల్ యాజమాన్యం సెక్యూరిటీ ఇటుకలతోటి ఒక వంతెనల నిర్మాణం చేశారు. ఈ ఇటుకలపై స్కూల్ విద్యార్థిని విద్యార్థులు దాటిపోతున్న సమయంలో ఆ ఇటుకలు సరిగా లేకపోవడం వల్ల విద్యార్థిని ఆ మురికి కాలువలో పడిపోవడం బాధాకరం. తప్పు చేసింది మున్సిపాలిటీ సిబ్బంది, వారి నిర్లక్ష్యం వల్ల ప్రజలు, స్కూల్ విద్యార్థిని విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. క్లీన్ సిటీ, స్వచ్ఛ భారత, స్వచ్ఛ జగ్గయ్యపేట చేస్తామన్న శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ (తాతయ్య) మరియు మున్సిపల్ చైర్మన్ రాఘవేంద్రరావు, మున్సిపల్ సిబ్బంది ఏం చేస్తున్నారు? మున్సిపల్ చైర్మన్ రాఘవేంద్రరావు ఎటువంటిది మరలా జరగకుండా మున్సిపల్ సిబ్బందిని హెచ్చరించి తగు జాగ్రత్తలు తీసుకోవాలని సిబ్బందికి తెలియజేయాలని, జగ్గయ్యపేట పట్టణంలో ఎటువంటి మురికి నీరు ఉన్న చోట్ల దోమలు ఎక్కువ అవడం వలన ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడుతూ మలేరియా, డెంగ్యూ జ్వరాల బారిన పడుతున్నట్లు వాపోతున్నామని జగ్గయ్యపేట పట్టణ ప్రజలు తెలియజేస్తూ వీటిపై వెంటనే మున్సిపల్ చైర్మన్, మున్సిపల్ సిబ్బంది చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
మరి స్కూల్ యాజమాన్యం వాళ్ళు ఏమైనా చెప్పారా మున్సిపాలిటీ వాళ్ళకి? మున్సిపాలిటీ వారు తక్షణమే దీనిపైన చర్యలు తీసుకోవాలి. ఇక్కడ ఉన్న వాటర్ మురుగునీరు వల్ల స్కూల్ పిల్లలందరూ కూడా స్కూల్లో లోపల నుంచి బయటకు వచ్చేటప్పుడు మరి వాళ్ళు జారి కింద పడిపోయిన దుస్థితి కూడా కనపడ్డది. మరి అక్కడ రాళ్ళు కూడా సరిగా లేవు. మున్సిపాలిటీ వారు త్వరగా దీని మీద స్పందించి ఈ మురుగునీరును కూడా శుభ్రపరచాలని మరి ప్రజలు భావిస్తున్నారు.
పిల్లోడు తూడు బల్ల మీద వెళ్తున్నాడు. వాడు నా కోసం పడినట్టున్నాయి అమ్మాయి.
రాళ్ళు సరిగా ఉండవు అన్న, పడతాయి అటు ఇటు, బ్యాలెన్స్ ఆగవు.